నమస్తే, welcome to TVR channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
పుట్ట వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, కడప జిల్లా వారు ట్రాక్టర్ చేసుకున్నారు గత
మేళ్లచెరువులో ఎడ్ల పందాలు ఘనంగా నిర్వహించారు. మేళ్లచెరువులో ఘనంగా ఎద్దుల పందాలు నడుస్తున్నాయి.
ఆర్ఆర్ బుల్స్ డి బాబు గారు, రాష్ట్రం వారి జత పోటీ.
ఘనంగా ఎద్దుల పందాలు నడుస్తున్నాయి. చూడండి ఒకసారి, చూడండి ఒకసారి. ఎద్దుల పందాలు గణనీయంగా ఇక్కడ రసవత్తరంగా నడుస్తున్నాయి ఎద్దుల పందాలు. చూడండి ప్రజలు.
ఈ పోటీలో
ఈ రాయి 100 క్వింటాలు ఉంది. ఎడ్లు మొత్తం అవలీలంగా గుంజుతున్నాయి. ఎడ్ల పందాలు నిర్వహిస్తున్నారు మేళ్ళ చెరువులో. 100 టన్నులు, 100 క్వింటాలు.
పెరుమాళ్ళ శివకృష్ణ
ఒకసారి చూడండి.
వైఎస్ఆర్ కడప జిల్లా.
అదే గిత్తలకి శ్రద్ధ తీర్చుకుంటున్నారు. చూడండి మళ్ళీ అది ఎలా ఉందో, దిమ్మె మాత్రం ఎలా ఉందో ఒకసారి చూడండి.
డి రోహన్ బాబు గారు, హైదరాబాద్.
20 నిమిషాల టైంలో ఈ గిత్తలు విజయం సాధిస్తే ఎన్నిసార్లు గుంజాలనేది కనపడుతుంది. విజయం సాధిస్తే చూడాల్సిన
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు.
చూడండి, అవలీలంగా 20 నిమిషాల టైంలో ఈ ఎద్దులు ఎన్నిసార్లు గుంజా చూడండి. 2 క్వింటాలు రాయి ఈ గిత్తలు మాత్రం అవలీలగా గుంజుతున్నాయి. 2 క్వింటాలు చూడండి, చూడండి, 2 క్వింటాలు రాయి అవలీలంగా గుంజుతడం జరుగుతుంది.
ఉన్నాయి.